మానవ ఉపగ్రహం దూసుకొచ్చింది. 2016 మంది విద్యార్థుల సమూహం అరుదైన రికార్డు సొంతం చేసుకుంది. క్షిపణి మనిషిగా విశ్వకీర్తిని ఆర్జించిన మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాంకు విద్యార్థిలోకం వినూత్నంగా సలాం చేసింది.
గుంటూరు జిల్లా వట్టిచెరుకూరు మండలం పుల్లడిగుంటలోని మలినేని పెరుమాల్ ఇంజనీరింగ్ కళాశాల, మలినేని లక్ష్మయ్య బాలికల ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులు సంయుక్తంగా ఓ అద్భుతం సృష్టించారు. ఉదయం 8 గంటలకు విద్యార్థులంతా ఒకచోటకు చేరారు. 2016వ సంవత్సరాన్ని ప్రతిబింబించేలా యువ ఇంజనీర్లు సమూహంగా ఏర్పడ్డారు. శాస్త్ర సాంకేతిక రంగాల్లో మన దేశ సత్తా చాటి చెప్పిన అబ్దుల్ కలాంను స్ఫూర్తిగా తీసుకున్నారు. క్షిపణి మాంత్రికుడిగా ప్రశంసలు అందుకున్న కలాంకు మానవ క్షిపణిగా ఏర్పడి నివాళులర్పించాలని నిర్ణయించారు. విద్యార్థులంతా క్షిపణి ఆకృతిలో కూర్చున్నారు. ఉదయం 8:30 గంటల నుంచి 2 గంటల పాటు మానవ క్షిపణిగా అంతా ఆసీనులయ్యారు. మానవ ఉపగ్రహం ఓ అరుదైన రికార్డుగా ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్ ప్రకటించింది. ఆ సంస్థకు చెందిన న్యాయ నిర్ణేతలు మానవ క్షిపణి ఆకృతి పరిశీలించారు. విద్యార్థుల సంఖ్య లెక్కించారు. ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు కల్పిస్తున్నట్లు విద్యార్థుల హర్షాతిరేకాల మధ్య ప్రకటించారు.
ఇవాళ ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా the longest and largest and biggest human made vehicle of launching of missile ని వాళ్ళు ఫామ్ చేశారు. ఇందు మూలంగా ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్ ఆ ఈవెంట్ నమోదు చేసి ఆ ఇన్స్టిట్యూషన్ చైర్మన్ గారికి Indian Book of Records certificate అందజేయడం జరిగింది. తర్వాత ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్ నుంచి Guinness Book of World Records కూడా దీన్ని ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది.
ఈ వేదిక ద్వారానే మరో రికార్డు మలినేని విద్యా సంస్థలు సొంతం చేసుకున్నాయి. వ్యక్తిత్వ వికాస నిపుణులు శరణ్యారాం 20 నిమిషాల వ్యవధిలో అబ్దుల్ కలాంకు చెందిన 50 వివిధ రకాల విశేషాలు విద్యార్థులకు వివరించి ప్రభావితం చేశారు. ఇది అరుదైన ఘటనగా ఐబీఆర్ నమోదు చేసింది.
స్టూడెంట్స్ అందరూ సహకరించడంతో ఇంత మంచి ప్రోగ్రామ్ చేయగలిగాం. ఇలాంటి ప్రోగ్రామ్ చేయటం, ఇలాంటి రికార్డ్స్ ఎక్కటం కూడా ఇది మిజైల్ షేప్లో అబ్దుల్ కలాం గారి మెమరీగా ఇది మిజైల్ షేప్లో ఇలాగ చేయటం అనేది ఫస్ట్ టైం.
ఆయన చనిపోయిన తర్వాత ఒక గొప్పగా ఆయన నివాళులర్పించిన చోట ఇండియాలో, భారతదేశంలో ఎక్కడ లేదండి. ఆయన చేసిన సాధించిన విజయాలు కానీ, ఆయన ఏమేమి చెప్పారు, ప్రీచర్స్ ఏమేమి ప్రీచింగ్స్ చేశారో రకరకాల బుక్స్ నుంచి కలెక్ట్ చేసి ఈరోజు విద్యార్థులకు అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
అరుదైన ఆవిష్కరణలో తాము భాగస్వాములు కావడం సంతృప్తిని కలిగించిందని విద్యార్థులు పేర్కొన్నారు.
ఏపీజే అబ్దుల్ కలాం గారికి ఇది ఒక గ్రేట్ ట్రిబ్యూట్ లాగా మేము మా మలినేని గ్రూప్ ఆఫ్ కాలేజెస్ అందరం కలిసి ఇది ఒక గ్రేట్ మిజైల్, ఆయనకు ఒక ట్రిబ్యూట్ లాగా మేము 2016 స్టూడెంట్స్ అందరూ కలిసి ఆయన్ని అలా రెస్పెక్ట్ అనేది ఇచ్చారు.
ఇది ఒక గ్రేట్ ఈవెంట్ మా కాలేజ్లో, అది మెమరబుల్ డేగా ఉండిపోయిద్ది మా లైఫ్లో.
హ్యూమన్ శాటిలైట్ ఇంతవరకు ఎవరు చూసుండరు. ఇది మా కాలేజ్లో మేము సక్సెస్ఫుల్ చేశాము. ఒక రాకెట్ లాగా ఫామ్ అయ్యి అందరూ యూనిటీగా.
ఇంత అదృష్టం మాకు వచ్చిందంటే మేము చాలా కాలేజ్కి చాలా thanks చెప్పాలి.
మేము చాలా
ఈవెంట్స్ చేసాం కానీ this is the memorable day in our life.
మేము అసలు వరల్డ్ రికార్డులో ఎక్కడమంటే ఇది చాలా సంతోషంగా ఉంది. దీని అంతటికీ కారణమైన మా కాలేజ్ మేనేజ్మెంట్కి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
ఇదంతా అబ్దుల్ కలాం గారు మాకు ఇచ్చిన ప్రోత్సాహం, పిల్లలు ఎంకరేజ్మెంట్ అవ్వడం వల్లే జరిగింది.
మానవ క్షిపణుల నుంచి నిజమైన క్షిపణుల తయారీ భూమికలో ఇంజనీరింగ్ విద్యార్థులు తమ ఆలోచనలకు పదును పెట్టాలని, ఈ ఘనత నుంచి శతాధిక శతఘ్నుల తయారీకి స్ఫూర్తి పొందాలని నిర్వాహకులు ఆకాంక్షించారు.